Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని పూర్తి చేస్తానంటున్న ఎమ్మెల్యే కెఎస్ఎన్ రాజు. గత ప్రభుత్వ హయాంలో పట్టించుకోని ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని పూర్తి చేస్తానని చోడవరం ఎమ్మెల్యే రాజు హామీ ఇచ్చారు. టీడీపీ అధికారంలో చేపట్టిన సుజల స్రవంతి పథకాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ఈ పథకం పూర్తి అయితే నియోజకవర్గ భూములకు సాగునీరు పూర్తి స్థాయిలో అందుతుందన్నారు. అలాగే అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంటలో రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ వరి సాగుకు అందించే రాయితీ వరి విత్తనాల అమ్మకాలను రోలుగుంటలో చోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కెఎస్ఎన్ రాజు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం అన్నారు. వ్యవసాయానికి పెద్దపీట వేస్తామని ఆయన పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ద్వారా వచ్చే అన్ని పథకాలను రైతులకు అందేటట్టు కృషి చేస్తామని, సాధ్యమైనంత వరకు రైతులకు రావలసిన ప్రతి పథకాన్ని మా ప్రభుత్వం ద్వారా అందిస్తామని ఆయన రైతులకు భరోసా ఇచ్చారు.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసి మంత్రులు, అధికారులు, ముఖ్యంగా పెద్దలు అయ్యన్న పాత్రుడు గారి సహాయ సహకారాలతో మహానాడులో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మనకి రావికమతం మండలం తాడుకూరుపాలెం ప్రాంతంలో, బుచ్చిపేట మండలం పెదపూడి ప్రాంతంలో పెద్ద రిజర్వేర్. ఆ రిజర్వేర్ ఎంత పెద్దదంటే మన కళ్యాణ్ రావు కంట, కోనా కంట, రైవాడి కంట పెద్ద రిజర్వేర్. ఆ రిజర్వేర్ నిర్మాణం పూర్తి చేసి రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరం మండలాల్లో సుమారు ఎనభై తొంభై వేల ఎకరాలు భూమికి సాగునీరు ఇవ్వాలని. రెండోది, నేను శాసనసభ్యుడిగా ఉండగానే ఒన్నిపూడి విలేజ్ లో గ్రామంలో కృషి విజ్ఞాన కేంద్రాన్ని మంజూరు చేయించాం, ప్రారంభించాం. అదేమని చెప్పేసి ఫంక్షనింగ్ లో ఉంది. అలాగే రావికమతం మన చోడవరం మండలంలో గంధవరం గ్రామంలో విత్తన పరిశోధన అభివృద్ధి కేంద్రం, seed processing research and development centre ని, కానీ అది నేను శాంక్షన్ చేయించాను. విజయసాయి రెడ్డి గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. కొన్ని వారైనా కట్టారనుకున్నాం. అలాగే మనస్ఫూర్తి చెప్తానండి, నేను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.